Hi friends, welcome back to Sri anaghalaxmi dhattha sarees. నేను మీ రజనీ రమేష్. ఈరోజైతే కొత్త స్టాక్ వచ్చేసిందండి, అవేంటో చూద్దామా. సో మంచి డైలీ వేర్ శారీ అన్నమాట, చాలా బాగుంది. మా వారు ఏమంటున్నారంటే సేమ్ జారా లాగే అనిపిస్తుంది ఇది, టచ్ వైజ్గా చూస్తే చాలా స్మూత్గా ఉంది అని అన్నారు. కలర్స్ మాత్రం అన్నీ all all variety all colours అయితే ఉన్నాయి ఇందులో. సో ఏదైనా ఈ ట్వంటీ ఫోర్ శారీస్ అలా వస్తాయండి బల్క్లో. చూసారు కదా, మంచి ఫ్లోరల్ డిజైన్తో. సో ఇవైతే ఆల్రెడీ మేము స్టేటస్ పెట్టకముందు అంటే గ్రూప్లోనే జస్ట్ అప్కమింగ్ అని పెట్టాము. ఆల్రెడీ టూ అయితే బుక్ అయిపోయాయి. మొత్తం సిక్స్ పీసెస్కి ఆల్రెడీ టూ అయితే బుక్ అయినాయి, మిగతా పక్కకి వేసేసారు అటు. ఇంకా నేను ఈ శారీస్ ఎంత ఏంటి అని అడిగితే six double nine plus fifty rupees shipping charge అన్నారు. ఓకే, ఎవరికన్నా నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా ఈ గోల్డ్ శారీస్ అయితే ఎన్ని తీసుకొచ్చామండి, ఎన్ని తీసుకొచ్చినా కానీ రీస్టాక్ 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 అంటున్నారు. సో ఇప్పుడు అప్కమింగ్ ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి సో ఎక్కువ తక్కువ తీసుకొని పెట్టుకుంటాము ఈ గోల్డ్ శారీస్. సో బ్రైడల్ హల్దీకైనా ఇంకా పెళ్ళికి వెళ్ళే వాళ్ళైనా చాలా రిచ్ లుక్ వస్తుంది అనమాట ఈ గోల్డ్ శారీస్ వల్ల. ఏంటంటే దాదాపు ten saris, only already five saris ఇందులో బుక్ అయిపోయాయి. ఒక ఫైవ్ శారీస్ మాత్రం షాప్లో ఉంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి eleven hundred free shipping, eleven hundred free shipping. So ఇంకా చాలా ఉన్నాయండి, ఇంకా డైలీ వస్తూనే ఉంటాయి మన షాప్లోకి. సో ఇవి two two colours, light and dark colour combinations. Okay, so ఇవైతే చెప్పాను కదా సిక్స్ డబల్ నైన్ అండి, plus fifty rupees shipping charge. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవి డైలీ వేర్ అయితే three hundred plus fifty rupees shipping charge అండి. సో ఇది eleven hundred free shipping. Okay, so ఇందులో మీకు ఏ శారీ అయినా నచ్చినట్లయితే కనుక ప్లీజ్ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నంబర్లకైతే వాట్సాప్ చేయండి. ఇంకా వెంటనే బుక్ చేసుకోండి, ఏ స్టాక్ అయినా లిమిటెడ్ స్టాక్ అంటే ఆల్రెడీ మేము మా Sri anaghalaxmi dhattha sarees గ్రూప్లో పెట్టడంతోనే ఆర్డర్స్ అయితే వస్తుంటాయి. సో ఇది ఇంకోటి మా వారు చూపించలేదు కదా, ఇదే అండి. Okay friends, please like, share, subscribe.